మీ పేరమ్మా?
కోటేశ్వరి, జయంపురం టు గురజాల.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏంటమ్మా ఈ వాలంటీర్లు వచ్చిన తర్వాత ఈ ఐదేళ్ల కాలంలో ఉపయోగం ఏంటంటారు ఈ వాలంటీర్ల వల్ల?
ఉపయోగం ఏమి లేదనుకుంటున్నారు మీరు?
ఉమ్, ఏ విధమైన ఉప- ఉపయోగం అంటారు?
ఏ ఉపయోగం ఉపయోగం లేదు.
నేను పట్టుకుంటాను. ఆ.
ఏం ఉపయోగం లేదండి.
ఆ.
ఇప్పుడు ఒకటో తారీఖు వచ్చిందంటే తెల్లవారుజామున నాలుగున్నరకే వెళ్ళి మేము వాళ్ళ తలుపులు కొట్టి పెన్షన్స్ ఇస్తాము.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి రైస్ కార్డు ఇది.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఉంది కదండి రేషన్.
ఉమ్. ఉమ్.
రేషను ఏ తారీఖు వస్తుందో మాకు వాళ్ళు చెప్తారు.
ఉమ్.
చెప్పిన దాన్ని బట్టి మేము ఏం చేస్తామంటే రేషను వా మా పరిధిలో వాళ్ళకందరికీ చెప్తాం, ఫలానా రోజు రేషన్ వస్తుందండి మీరు తీసుకోండి వెళ్ళి అని.
ఉమ్. లోగో పడినాయి. ఆ.
ఇంతకు ముందర ఎలా ఉండేదండి ఐదేళ్ల క్రితం?
ఉమ్.
అక్కడికి వెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళి లైన్లో నించోని రెండు మూడు రోజులకు ఒకసారి అలా తీసుకునేవాళ్ళు.
ఉమ్.
కానీ ఇప్పుడు అలా కాదు కదా.
ఉమ్.
ఇప్పుడు మరి ఇంకా లాభం ఏంటి? నెక్స్ట్ ఈ నెలలో వచ్చి సంక్షేమ క్యాలెండర్ ఉంటుంది, దానిలో ఏ పథకాలు ఈ నెలలో వస్తున్నాయి, దానికి సంబంధించినటువంటి పేపర్లు ఏం కావాలి, ఏ జిరాక్సులు కావాలి అనేది మేము లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి ముందు వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి దానికి కావాల్సినటువంటి పత్రాలన్నీ కూడా తీసుకొని సచివాలయంలో చేస్తాం, అప్లై చేస్తాం.
ఉమ్. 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 మరి ఇన్ని పథకాలు ఇవ్వటం వల్ల ఉపయోగం ఏంటంటారు?
మా వీడియో తీయండి.
కాదమ్మా, ఇన్ని పథకాలు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, పథకాలు ఇచ్చి జనాలను సోమరిపోతులు చేస్తున్నారని ప్రతిపక్షాలు వాళ్ళు చెప్తున్నారు కదా.
చెప్పండి. సో ఏమండి, పథకాలు ఇస్తే జనాలు సోమరిపోతులు అవుతారండి?
ఉమ్.
పథకాలు ఇచ్చినంత మాత్రాన జనాలు సోమరిపోతులు కారండి.
ఉమ్.
వాళ్ళకి ఒక ఆధారం చూపిస్తున్నాడు, ఒక దారి చూపిస్తున్నాడు.
ఉమ్.
ఇప్పుడు నేనున్నానండి, నేను స్కూల్లో టీచర్గా చేస్తాను.
ఓకే.
నాకు వచ్చే మూడు నాలుగు వేలు నాకు సరిపోవు. నాకు ఈ వాలంటీర్ అనేది నాకు ఒక ఆధారం.
ఉమ్. ఉమ్.
జనాలకు పథకాలు ఇస్తున్నారంట. ఇప్పుడు నలభై ఐదు యాభై ఏళ్ళు ఉన్నారండి, వాళ్ళు పని చేసుకోలేరు. వాళ్ళకి చేయూత అని ఏదో ఒక షాప్ పెట్టుకోమని ఇస్తున్నాడు.
ఉమ్.
అది వాళ్ళకి సోమరిపోతులు చేసినట్లు ఎలా అవుతుందండి?
ఉమ్.
వాళ్ళకి వాళ్ళకనేది ఒక లైఫ్ సెక్యూరిటీ ఇస్తున్నట్లు కదా, దాన్ని సోమరిపోతు చేసినట్లు ఎలా అవుతుంది?
ఉమ్. ఇంకా మరి ఎన్నికల సమయం అయితే దగ్గరకు వచ్చేసింది కదా, ఇక రెండు నెలల కాలమే ఉంది, ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి ఎన్నికల్లో?
అంటే ఎలా ఉండబోతుంది అంటే
అంటే అంటే గెలవబోతున్నారంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
అసలు అదేం మాట అండి. One seventy five one seventy ఫైవ్కి కొట్టి మేము చూపిస్తామండి.
um.
జగనన్నకి కానకిచ్చిపోయేది నెక్స్ట్ అదే మేము.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పార్టీల పొత్తులు చూసి భయపడుతున్నారు అనేసి అంటున్నారు కదా.
ఏమండి, సింహం అని ఆయన ఆయన రాయలసీమ బిడ్డండి. ఎన్ని పార్టీలు ఎంతమంది కలిసి వచ్చినా సరే ఆయన్ని మాత్రం ఓడించటం అనేది ఇంత కూడా చేత కాదండి.
ఉమ్. ఉమ్.
ముందండి వాళ్ళని ఎమ్మెల్యేగా గెలవమనండి.
ఉమ్.
ఆ లోకేష్ని, పవన్ కళ్యాణ్ ఉన్నారు కదా, మీరందరూ కలిసి వస్తున్నారని వాళ్ళందరినీ ముందు ఎమ్మెల్యేగా గెలవమనండి, తర్వాత ఆలోచిద్దాము. అది.
ఓకే, thank you అండి.